ఓం నమో ఐం హ్రీం శ్రీం క్లీం గ్లౌం సౌహ అదృష్ట మహాలక్ష్మియే నమః.
సార్ గురువుగారు.
అయ్యా చెప్పండి, తమరు ఏం చేస్తున్నారు?
ఇప్పుడు ప్రజెంట్ అయితే ఖాళీగా ఉంది గురువుగారు.
అంతకుముందు ఏం చేసేవారు?
ఇంతకుముందు షేర్ మార్కెట్ వర్క్ చేస్తాను గురుగారు.
కొద్దిగా షేర్ మార్కెట్ దాన్ని పూర్తిగా నేర్చుకోవాలి.
చాలా అప్పుల్లో ఉన్నా ఇప్పుడు 3 lakhs 4 lakhs లో అన్ని మీకు అడుగుదామని చేయమన్నా గురుగారు కాల్ కూడా.
ఏం పర్లేదు, మట్టి పట్టుకుంటే బంగారం అవుద్ది. ఇక నుంచి కోట్ల మీద ఆదాయం వచ్చే దాని మీద ఆలోచన చేసుకోండి, ఎక్కువ లాభం వచ్చేది.
సరే, ఇప్పుడు ప్రజెంట్ అయితే నిలిపేసిన గురుగారు, ఖాళీగా ఉండా ప్రజెంట్ అయితే.
అలాగే అయ్యా ఇప్పుడు షేర్ మార్కెట్లో డబ్బులు ఏమైనా పోయినాయా?
మామూలు పోతున్నాయి వస్తున్నాయి. నేను ఎక్కువ ఆన్లైన్ గేమ్ ఆడతా గురుగారు.
అవన్నీ మానేసుకోండి. బాగా కోట్ల మీద ఆదాయం వచ్చే మార్గం చూసుకోండి. పొద్దున పూట రాత్రిపూట మంత్రం ఇస్తారు, మంత్రం చదువుకోవాలి. అలాగే మీరు ఆన్లైన్లోనూ జూదంలోనూ పోయిన డబ్బులన్నీ తిరిగి రావటానికి మా వాళ్ళు ఒక తేనె తంత్రం అని ఇస్తారు.
ఓకే గురుగారు.
ఆ రత్నంతో పాటు అప్పుడు మీరు గుర్తు చేస్తే జూద విజయ మంత్రం అనే మంత్రం ఇస్తారు. ఒక లీటరు తేనె తెచ్చుకుని చేసుకోవాలి. అది
సరే గురుగారు.
ఏదో జూదాన్ని ఎప్పుడు నేను ఒప్పుకోను.
ఆల్రెడీ 4 months back వచ్చి తీసుకున్నాను అదృష్టరత్నము.
హ్మ్.
ఇప్పుడు 4 months అయింది. ఆ రోజు ఏం జరిగిందంటే స్టార్టింగ్ ఇక్కడ బయలుదేరిన పొద్దు అదేదో తెలియని శక్తి గురుగారు, అమ్మకి ఇట్లా వంట చేస్తా అంటే ఇట్లా అగ్గిలేకి దోయేసింది, మనిషి రూపం కనిపించింది అమ్మకి.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ రిటర్న్ ఆ రోజు నేను వచ్చేటప్పుడు కూడా నాకు మోషన్స్ అయిపోయింది, నేను ఇంకా రాలేనకుండా మళ్ళీ టాబ్లెట్ హాస్పిటల్లో పోయి తీసుకొని రిటర్న్ అక్కడ వస్తే మీరు లేరు.
హ్మ్.
మళ్ళీ మేడం గారు ఉంటే మేడం గారు దగ్గర తీసుకొని వచ్చాను.
హ్మ్. హ్మ్.
మళ్ళీ రిటర్న్ మళ్ళీ ఇంటికి వస్తానంటే ఆ రోజు మళ్ళా ఆమె మా అక్కపైకి ఏదో ఒళ్ళులేకి చేరి ఆమె ఏడ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరు నువ్వు అని అడిగాను నేను.
హ్మ్.
ఎవరమ్మా నువ్వు ఇట్లా అని ఏడుస్తున్నావు అంటే, రే నా బట్ట నువ్వు నన్ను పంపించేస్తున్నావు కదా ఇంట్లో నుంచి, జరగని నేనే చేస్తాను అది అని ఏడ్చబట్టా.
హ్మ్. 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 హ్మ్.
ఎవరు నువ్వు అని నిలదీసి అడిగాను.
హ్మ్.
నేను ధనాపిశాచింరా, ముందు పూర్వం మీ పెద్దలు మీ ఇంటర్నికలో పెట్టారు అది ఇది అని చెప్పింది ఆమెకి.
హ్మ్. హ్మ్. అదేలే.
మా అక్కలేకి చేరి నేను అప్పుడు కూడా చెప్పాను, నువ్వు ఎందుకు మాకు ఇట్లా చేస్తున్నావు అంటే, అది మీరు ముందు పూర్వం మీ పెద్దోళ్ళే చేసినారు,
హ్మ్. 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 హ్మ్.
మీరు ముందు బాగా బతికిన వాళ్ళు ఇట్లా అయిపోయినారు, ఇప్పుడు నేనే చేస్తాను మిమ్మల్ని బతకనీయకండి అని చెప్పింది గురుగారు.
హ్మ్. ఓకే. ఆ!
సరే నువ్వు వెళ్ళిపోవాలా లేకపోతే ఇంకా ఆ పశువు తీసి కొడతాను ఎలాగో, నాకు మూర్ఛగతులు ఉండవు వెళ్ళిపోతాను సెకండ్లో బాడీ వదిలేసి వెళ్ళిపోయింది గురుగారు.
హ్మ్. అంతే. అవును. ఎందుకంటే అదృష్టం ఉన్న చోట ధన లక్ష్మి ఉంటది కానీ ధన పిశాచి ఉండదు. అయన్నీ పారిపోవాలి.
అవునవును గురుగారు.
దుష్ట శక్తులందరినీ అప్పటికప్పుడే పారిపోతాయి. ఎందుకంటే అమ్మవారు తన యొక్క 100 సింహం తలలతోటి వాళ్ళ రక్తాన్ని పీల్చేస్తది. అందుకనే దుష్ట శక్తులు ఉండవు, చేతబడులు ఉండవు, ఇబ్బందులు ఉండవు, టెన్షన్లు ఉండవు.
ఇంకో
ఆ క్షణం నుంచే మీకు అసలు మనసులో అదృష్టతను పెట్టుకుందాం అనే ఆలోచన రాగానే మంచి జరగటం మొదలవుద్ది.
నాకు అది కాదు గురుగారు, ఆ రత్నం పెట్టుకున్నప్పటి నుంచి కూడా నాకు ఎప్పుడన్నా ఏమన్నా జరిగినా కూడా ముందే తెలిసిపోతాయి.
హ్మ్. అవును.
ఏమన్నా కనబడినా, ఏమన్నా చెడ్డ జరిగినా నాకు ముందే.
అయ్యో! మీరుండేదెక్కడ? ఆ!
కదిరి గురుగారు, కదిరి దగ్గర.
ఓకే. ఓకే.
ఏం పని చేయాలన్నా, ఏదైనా పని చేయాలన్నా కూడా నాకు ఏం చేస్తావులే, వారి కింద ఏం పని చేస్తావు అని అట్లా ఆలోచన వస్తుంది.
హ్మ్. హ్మ్. ఏం కాదు. ఏం కాదు. ఇప్పటి నుంచి అయన్నీ కూడా స్తంభన విద్యలు.
మామూలు తలుపు తడుతుంది గురుగారు, ఇట్లా ఇంటికి వచ్చి తలుపు
హ్మ్. హ్మ్.
తట్టేది, గజ్జల సౌండ్ వచ్చేది.
హ్మ్.
అమ్మోళ్ళు ఇంటి వెనకాల పోతే పౌర్ణమి పొద్దు తెల్లగా వైట్ ఉంటది శారీ కట్టుకుని బాగా చెప్తుంది అమ్మ, ఇట్లా గజ్జలు కట్టుకుని లేచేసింది అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
మామూలు వాళ్ళు టాయిలెట్ అట్లా పోయారు అక్కను అమ్మ.
హ్మ్. హ్మ్.
రిటర్న్ వచ్చేటప్పుడు వాళ్ళు భయపడి అరుచుకుంటూ వచ్చేసారు గురుగారు. అట్లా జరుగుతానయ్యా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేము గునాది వేసి కూడా 5 years అయింది గురుగారు. మాకు ఏం పని చేయాలన్నా అసలు అర్థమే కాలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పెళ్ళి అయ్యి 1.5 సంవత్సరం అయింది. ఇప్పుడు నా భార్య అక్కడ బెంగళూరులో చదువుతుంది వాళ్ళ అమ్మ నాయన.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ రోజు మాకు మా బావకు గలాట్ల ఏదో అరుచుకొని నేను ఇక్కడే ఉండేవాడిని, ఆ అమ్మాయి ఆడే ఉంది.
హ్మ్. హ్మ్. అమ్మాయిని అమ్మాయిని అట్లా వదలొద్దు.
ఏది వర్కౌట్ కాలేదు గురు.
చక్కగా తీసుకురండి. మీకు వశీకరణ మంత్రం అని ఇస్తారు రత్నం తీసుకెళ్ళేటప్పుడు.
ఓకే గురుగారు.
అదృష్ట రత్నం తీసుకెళ్ళేటప్పుడు వశీకరణ మంత్రం అని ఇస్తారు.
అంటే
ఎవరైనా సరే ప్రపంచంలో భార్య కావచ్చు, పిల్లలు కావచ్చు, ఆఫీసర్లు కావచ్చు, మనకు కావాల్సిన వాళ్ళందరూ మంచి విషయాలకి మనకు పూర్తిగా అనుకూలం అయిపోతారు. మనం ఏది చెప్తే అది వింటారు. అది కలెక్టర్ అయినా, మినిస్టర్ అయినా.
కాదు గురుగారు, మాకు మాట ఇవ్వాలి గురుగారు, మీరు బాగుపడతారని మాట ఇస్తే చాలు నాకు సంతోషం. అదే గురుగారు.
100% బాగుపడతారు. మామూలుగా కాదు, అద్భుతంగా. మీ పేరు చెప్పుకున్నోళ్ళు, మీ వెనకాల ఉన్నోళ్ళు, మీరంటే ఇష్టపడేవాళ్ళు, మీకు దండం పెట్టేవాళ్ళు, వాళ్ళు కూడా బాగుపడతారు.
గురుగారు నా ఆశ ఎలా అంటే, నేను కూడా ఒక మెంబర్ కావాలని, ఇప్పుడు మీరు టెంపుల్ కట్టిస్తాను కదా అమ్మవారిదే, దాంట్లో నేను కూడా ఒక మెంబర్ కావాలని నా కోరిక గురుగారు.
హ్మ్. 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 బ్రహ్మాండంగా ఉండే. ఫస్ట్ 10 కిలోలు మీ ఇంట్లో చేరుకున్నాక 11 కిలో అమ్మవారికి ఇవ్వాలి. 10 కిలోలు బంగారం మీరు ఫస్ట్ ఇంట్లో కొనుక్కోవాలి.
సరే
తర్వాత 11వ కిలో అమ్మవారికి ఇవ్వాలి. అట్లా మొక్కుకోండి మీరు, అంతే చాలు.
అలాగే గురు.
మరి అన్ని మంచి చేస్తూ ఉంటది. ఇక మరి ఇల్లంతా పచ్చగా బంగారంలాగా అయిపోద్ది కొన్ని రోజులకి. ఎటు చూసినా డబ్బులే, ఎటు చూసినా ఆస్తులే, ఎటు చూసినా ఐశ్వర్యమే ఉంటది. కొద్దిగా అమ్మవారు అంటే మామూలు విషయం కాదు. అది యాక్చువల్గా 300 సంవత్సరాల నుంచి మా గురు పరంపరంగా వచ్చిన మంత్రతంత్రాలు అవి.
అవునవును.
శుభం భూయాత్. సర్వ ఐశ్వర్యం ఆనందం ఆహ్లాదం అతిశీఘ్రం అత్యధిక మహాద్భుత మహోత్సాహ ధన భూ స్వర్ణ లాభం సర్వ శుభ ఆరోగ్యం సర్వత్రా సర్వ విజయం తక్షణం దేహి ప్రయచ్చ స్వాహ.
Thank you గురుగారు.
అమ్మ శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.